నమస్తే అన్న.
నమస్తే అండి.
నా మీ పేరు, మనం అడ్రస్ ఎక్కడున్నా, మన ఫామ్ లొకేషన్ అనేది ఒకసారి చెప్పగలరా?
నా పేరు రాజు అండి. మనం ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మన తిరుపతి జిల్లా గూడూరు గూడూరు దగ్గర ఉన్నటువంటి ఈ వరగలి క్రాస్ రోడ్లో ఉన్నాము.
సో గూడూరు సంతకు వెళ్ళే దారి,
గూడూరు సంతకు వెళ్ళే దారిలో.
సో Gudur sheep market ఇక్కడ నుంచి ఒక one kilometre one and half kilometre ఉంటుంది వరగల్లి రోడ్లో.
అవునండి, అవునండి
బ్రదర్, ఈ కంపెనీ అనొచ్చా లేదా ఫామ్ అనొచ్చా? దీంట్లో మీ పొజిషన్ ఏంది, మీ కాన్సెప్ట్ ఏంది బ్రదర్, ఈ ఫామ్కి సంబంధించి లేదా కంపెనీకి సంబంధించి?
బ్రదర్, ఇది వచ్చేసి do industries ఇది. సో do ఇండస్ట్రీస్లో మేము ఏంటంటే మేకపాలతోటి సబ్బులు తయారు చేస్తాము. సో ఈ ఫామ్ వచ్చేసి మాకు మా సబ్బులు తయారు చేయటానికి గాను మేము ఈ ఫామ్లో సిరోహి జాతి మేకలను ఉంచామండి. సో మా కంపెనీలో ఒక గంటకు వచ్చేసి మూడు వేల సబ్బుల్ని మేము తయారు చేస్తాము. సో మనకేంటంటే టోటల్గా వన్ డేలో టెన్ అవర్స్ మా యూనిట్ రన్నింగ్లో ఉంటుంది. దానికి గాను మేము మూడు వేల ముప్పై వేల సోప్స్ని ప్రొడక్షన్ ఇస్తామండి.
సో ఒక రోజు మొత్తం మిషన్ కనుక రన్ అయితే మూడు వేల సబ్బులు అనేది తయారవుతాయా?
ముప్పై వేల సబ్బులు తయారవుతాయండి.
ముప్పై వేల సబ్బులు అనేది.
ఒక గంటకు వచ్చేసి మూడు వేల సబ్బులు తయారవుతాయి. ఒక టెన్ అవర్స్ మిషన్ కానీ రన్ అయిందని అంటే ముప్పై వేల సబ్బులు రెడీ అవుతాయండి. ఈ సబ్బులు వచ్చేసి మేము మేకపాలతో తయారు చేస్తామండి. సో ఈ మేకపాల సబ్బులు వచ్చేసి మేము జాతీయంగాను అంతర్జాతీయంగాను మేము మార్కెట్ చేయాలనుకుంటున్నాం.
సో రాజు గారు, మీరు మేక పాలతోటి సబ్బులు తయారు చేయాలా, దీనికి మంచి మార్కెటింగ్ ఉంది, జాతీయంగా అంతర్జాతీయంగా దీనికి మార్కెట్ ఉంది అనేసి చెప్తున్నారు.
అవును,
సో ఈ మేక పాలతోటి సబ్బులు తయారు చేయాలన్నప్పుడు చాలా రకాల మేకలు ఉన్నాయి. సో దీన్నే పసిఫిక్గా ఈ జాతినే ఎంచుకోవడానికి గల కారణం అండి?
ఈ సిరోహి జాతిని మేము ఎంచుకున్నామండి. ఈ సిరోహి జాతి మేకను ఎంచుకోవడానికి ముఖ్య ఉద్దేశాలు ఏంటంటే దీని ఉపయోగాలేనండి. దీని ఉపయోగాలు ఏంటంటే మనకి మిగతా మేకలతో పోలిస్తే ఈ మేకలు ఇచ్చే పాలు అధికంగా ఇస్తాయి, అధిక అధిక దిగుబడి ఇస్తాయి. తర్వాత వచ్చేసి ఈ మేక పాలు వాసన చాలా తక్కువగా ఉంటుంది. తర్వాత దీని ఈ పాలతోటి అలర్జీస్ తక్కువ మిగతా మేకలతో పోలిస్తే.
రాజు గారు, ఇక్కడ నాకు ఒక చిన్న డౌట్ ప్లస్ సలహా అనేసి కూడా మీరు అనుకోవచ్చు. మీరు ఒక సబ్బుల ఫ్యాక్టరీ తయారు సబ్బులు తయారు చేసే ఫ్యాక్టరీ పెట్టున్నారు. దానికి సంబంధించిన మెటీరియల్ ఇప్పుడు మీరు అనేది ఏదైతే పాలు ఉందో అది మీకు బయట కూడా దొరుకుతుంది, దాని రా మెటీరియల్ దొరుకుతుంది, అన్ని బయట వస్తువులు దొరికేస్తాయి. ఈ ఫార్మింగ్ చేయడం, వ్యవసాయము, ఈ తలనొప్పి అంతా ఎందుకు అనేసి నేను అంటే మీరేం చెప్తారండి?
ఇక్కడ వచ్చేసి మాకు రెండు బలమైన కారణాలు ఉన్నాయండి. ఒకటి ఏంటంటే బయట దొరికేటప్పటికీ కూడా ఆ పాలు మేము వాటిని ఇతర రాష్ట్రాల నుంచి మాత్రమే మేము తీసుకోగలము, వాటి మీద ఆధారపడాల్సి వస్తుంది. సో ఇతర రాష్ట్రాల నుంచి ఆ పాలను సేకరించి అక్కడ నుంచి మాకు కావాల్సినటువంటి క్వాంటిటీని రెగ్యులర్గా ఇక్కడికి తీసుకురావటం వల్ల మాకు ట్రాన్స్పోర్టు ట్రాన్స్పోర్ట్లో జరుగుతున్నటువంటి డ్యామేజెస్, దానికి పట్టేటువంటి ఆ సమయము, ఇదంతా కూడా మాకు ఎక్కువగా అనిపిస్తుంది. అదేవిధంగా బయట పాలు కొనాలన్నా కూడా ఏ పాలు కూడా ప్యూర్గా ఉండటం లేదు. కారణం ఏంటంటే ఆ పాలల్లో అడల్ట్రేషన్ ఉండటం ఒకటి, తర్వాత ఫ్యాట్ ఏదైనా రిమూవ్ చేసేయటం ఒకటి, ఆ తర్వాత పాలు ఎక్కువ కాలం నిల్వ ఉండటం కోసం ఈ ప్రిజర్వేటివ్స్ అనేవి కూడా వాడతారండి. సో ఈ విధంగా ఎప్పుడైతే పాలు ఉంటాయో ఆ పాలను మేము మా సబ్బు తయారీలో ఉపయోగిస్తే, మా సబ్బు తయారీ మా ముఖ్య ఉద్దేశమే మా సబ్బు తయారీ. సో ఎప్పుడైతే ఈ పాలు వాడటం వల్ల ఆ సబ్బు యొక్క నాణ్యత అనేది తగ్గిపోవడం జరుగుతుంది. సబ్బు నాణ్యత తగ్గినప్పుడు మార్కెట్లో మేము అనుకున్న విధంగా మేము సబ్బుని సప్లై చేయలేము.
క్వాలిటీ మిస్ అయిపోతుంది.
సబ్బుకున్నటువంటి ఆ ఆ క్వాలిటీని మేము మేము ప్రజలకు అందించలేము.
సో ఆ రీజన్ వల్ల మీరే ఫార్మింగ్ చేయాలనేసి.
అవునండి,
నేను ఈ ఫార్మింగ్కి సంబంధించి చాలా చూసినాను. అంటే ఇప్పటికీ వెయ్యి అనుకోవచ్చు, అంటే వెయ్యి లోపల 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 అనే మాట పోయేసి ఇప్పుడు వెయ్యి ఫార్మ్స్ దాకా నేను చూసుంటాను ఖచ్చితంగా. సో ఫార్మింగ్ అనేది చాలా కష్టం. సో మీ సబ్జెక్ట్ ఆల్రెడీ మీకు ఇక్కడ ఈ ఫామ్లో వచ్చేసి ఫోర్ హండ్రెడ్ కెపాసిటీ ఫామ్ ఉంది, ఇది ఫీమేల్ కోసంగా. సో అలాగే ఆ డంపింగ్ యార్డ్ ఏదైతే ఉందో మామిడి తోటలో అక్కడ ఒక సెటప్ ఉంది. సో ఇన్ని మీరే చేయాలంటే అది అయ్యే పని కాదేమో, కష్టం అవుతుంది. ఫార్మింగ్ గురించి మాట్లాడుతున్నాను నేను. ఈ మేకలు పెంచడం, వాటి పాలు తీయడం, వాటిని ఇది చేయడం, ఇవన్నీ కొద్దిగా కష్టమేమో అనేసి నేను అనుకుంటున్నాను.
కరెక్టే బ్రదర్. మీరు చెప్పినట్టుగానే మా సోప్స్ ప్రొడక్షన్ కోసం చాలా huge quality of quantity of milk కావాల్సి వస్తుంది. దానికి గాను మాకు పద్దెనిమిది వేల నుంచి ఇరవై రెండు వేల మేకల్ని మేము మెయింటైన్ చేయాల్సి వస్తుంది. సో ఆ నెంబర్ని మేము మెయింటైన్ చేయాలి అని అంటే దానికి కావాల్సిన మ్యాన్ పవరు ఇండియాలో చేయాల్సి చేసేదానికి వీలు కాని పని. అందుకోసమే మేము ఇక్కడ మేము మా ఫామ్లో దాదాపుగా ఒక వెయ్యి మేకల్ని మేము మెయింటైన్ చేస్తున్నాం ప్రస్తుతము. సో ఇవి ఏదైతే ఆసక్తి గల రైతులకి, తర్వాత ఆల్రెడీ ఫార్మింగ్ చేస్తున్న రైతులకి ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి మేము న్యాచురల్గా ఆ మిల్క్ని డైరెక్ట్గా పర్చేస్ చేయాలనుకుంటున్నాం.
అంటే ఒక మాటతో చెప్పాలంటే మనం నార్మల్గా ఆవులు గేదెలు డైరీలు పెట్టినట్టుగానే మీకు ఓన్గా డైరీ ఉంది. తర్వాత మీరు బయట వాళ్ళకు కూడా రైతులకి మేకల అనేది అందించడం జరుగుతుంది.
అవునండి.
సో దాని
అయితే ఇది మనం వచ్చేసి ఇది లీటర్ వచ్చేసి నాలుగు వందల రూపాయలకి మనం రైతు దగ్గర నుంచి పర్చేస్ చేస్తామండి.
సో ఒక లీటర్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ లెక్కన మీరు కొంటా ఉన్నారు.
అవునండి.
సో ఈ రకంగా రైతుకి ప్లస్ మీకు ఇద్దరికి పని జరిగిపోతుంది.
ఫార్మింగ్ చేస్తున్న రైతుకి కూడా ఈ విధంగా ఆదాయం పొందొచ్చు. మాకు కూడా ఏంటంటే ఈ ఈ ఏదైతే దీన్ని మేము అధిగమిస్తాం కాబట్టి మాకు ప్రొడక్షన్ కూడా చాలా స్పీడ్గా ఉంటుంది అనేది మా ముఖ్య ఉద్దేశం. అంతెందుకండి, మీకు చిన్న ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఈ బ్రూ వాళ్ళు ఉన్నారు, బ్రూ కంపెనీ, అది చాలా పెద్ద కంపెనీ. సో వాళ్ళ ప్రోడక్ట్కి మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. సో వాళ్ళకి ఉన్నటువంటి ఆ హ్యూజ్ నెంబర్ ఆఫ్ కస్టమర్కి వాళ్ళ డిమాండ్ని వాళ్ళ డిమాండ్కి ఆ సప్లై ఇవ్వాలి అని అంటే వాళ్ళు ఎన్ని ఎకరాలని కాఫీ తోటలను వేస్తే ఆ డిమాండ్ని వాళ్ళు రీచ్ అవ్వగలరు. సో వాళ్ళు కూడా కాఫీ విత్తనాలని రైతుల దగ్గర నుంచే కదా కొంటారు. సో మేము కూడా ఏంటంటే మాది కూడా చాలా పెద్ద ప్రొడక్షను.
ఖచ్చితంగా.
సో ఈ ప్రొడక్షన్ ఆ డిమాండ్కి తగ్గట్టుగా మాకు మిల్క్ కావాలంటే కూడా మేము రైతుల దగ్గర నుంచే ఖచ్చితంగా కొనాలి. అందువల్ల మేము ఈ మార్గాన్ని ఎన్నుకున్నాం.
సో ఇక్కడ దాకా ఓకే, బాగానే ఉంది మీ కాన్సెప్ట్, మీకు కావాల్సిన క్వాంటిటీ ఇది మీ వర్షన్లో ఉంది. సో ఒకవేళ రైతుకి ఇవ్వాలంటే, లేదా ఎవరైనా ఫార్మర్ ఇంట్రెస్ట్గా ఉంది చేయాలనుకుంటున్నారు, లేదా మీ పక్కనే ఒక రెండు కిలోమీటర్లో ఒక రైతు ఉన్నాడు, ఆయనకి ఇవ్వాలంటే మీరు ఎన్ని మేకలు ఇస్తున్నారు, ఎన్ని పోతులు ఇస్తున్నారు, దాని కాన్సెప్ట్ ఏముంది?
సో దానికి వచ్చేటప్పటికండి మనం ఇప్పుడు టెన్ ఇస్తామండి. ఒక బ్యాచ్ అంటాము, బ్యాచ్కి టెన్ ఇస్తాము. సో ఈ టెన్లో వచ్చేసి మనకి నైన్ ఫీమేల్స్ ఇస్తాము, వన్ మేల్ ఇస్తామండి. Nine females plus one nine.
అయితే మేము ఈ మేకలను ఒక నెల నుంచి రెండు నెలల లోపల డెలివరీ అయ్యే మేకల్ని మేము రైతులకి అందిస్తామండి.
తర్వాత ఈ బ్యాచ్ యొక్క కాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి మనం లైవ్ వెయిట్ ప్రకారం ఇస్తాము. సో లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి మనం కేజీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మనం వాళ్ళకి అమ్మటం జరుగుతుంది. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఈ సిరోహి జాతి మేకలను అమ్మటం వల్ల మాకు వచ్చే లాభాలు ఏమి లేవండి. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతుల దగ్గర నుంచి ఆ న్యాచురల్గా దొరికేటువంటి మిల్క్ని రైతు దగ్గర నుంచి నేరుగా పర్చేస్ చేసి వాటి ద్వారా నాణ్యమైన మేక పాల సబ్బులను తయారు చేయాలనేది మా మా ముఖ్య ఉద్దేశం అండి.
సో సోప్ని క్వాలిటీగా బయటికి పంపించాలా, సో సోపే మనకు మెయిన్ కాన్సెప్ట్.
అవునండి, అవునండి,
సో దానికి అడిషనల్గా బెటర్ క్వాలిటీ తోటి ఉన్న మిల్క్ తీసుకోగలిగితే ఆటోమేటిక్గా సోప్ క్వాలిటీ కూడా బాగా పెరుగుతుంది అనేది.
అవునండి.
సో రాజు గారు, మీ వర్షన్లో మీరు చెప్పే మాట వచ్చేసి, మీరు ఒక కంపెనీ do అనే కంపెనీకి సబ్బుల తయారీ కోసంగా మీకు సిరోహి జాతి మేకపాలు కావాలా. సో దానికి సంబంధించిన అంత పెద్ద మేకలు మీరు చేయాలంటే ఇండియాలో మ్యాన్ పవర్ అనేది కష్టము. సో దానికోసంగా మీరు ఫామ్లో మేకలు పెంచుతూ ఇక్కడి నుంచి పాలు తీస్తూ, అలాగే ఇంట్రెస్ట్ ఉన్న రైతులకి పది మేకలు ఒక పోతు అనేది మీరు అమ్ముతున్నారు. అంటే తొమ్మిది మేకలు ఒక పోతు ఒక యూనిట్ కింద మీరు అమ్ముతున్నారు, బ్యాచ్ కింద five hundred rupees per K G live వెయిట్లో.
తొమ్మిది మేకలు ఒక పోతు, ఒక పోతు ఒక బ్యాచ్ కింద
అలాగే ఆ రైతుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఏంటంటే అక్కడ వాళ్ళు తీసిన పాలు వచ్చేసి మీరు తీసుకొని వస్తారు. సో లీటర్ నాలుగు వందల రూపాయల లెక్కన మీరు
ఈ రైతులు పాలు మాకు తెచ్చి ఇవ్వాలండి. వాళ్ళకి ఏంటంటే మనము ఆ ప్యాకింగ్కి సంబంధించినటువంటి విధానం వాళ్ళకి చెప్తాము. మన
మనకేంటంటే ఈ పాలకి పదిహేను రోజుల వరకు షెల్ఫ్ లైఫ్ ఉంటుంది. రైతు పది రోజులు తన దగ్గర స్టోరేజ్ చేసుకున్నప్పటికీ పదో రోజుకంతా రైతు మాకు పాలని పంపించాలి.
తెచ్చి
ఓ తర్వాత వచ్చేసి ఒకవేళ ఒక దగ్గర ప్రొడక్షన్ పెరిగింది బాగా, బ్యాచ్లు ఎక్కువ ఉన్నాయి అనే ప్రాంతాల్లో మనం ఏం చేస్తామంటే కొన్ని పాయింట్స్ పెడతాం. ఆ పాయింట్కి వచ్చేసి అక్కడ కలెక్షన్ ఏజెంట్ ఉంటాడు. ఆ దగ్గరలో ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చేసి అక్కడ మిల్క్ ఇచ్చేయచ్చు. అలాగే ఒకవేళ దూరంగా ఉన్నటువంటి రైతులు ఇక్కడికి పంపించాలంటే కూడా ట్రాన్స్పోర్ట్ మనకి జనరల్ ట్రాన్స్పోర్ట్ని కూడా ఉపయోగించుకొని ఇక్కడికి పంపించవచ్చు. లేదు వాళ్ళే నేరుగా వచ్చి ఇవ్వాలనుకుంటే కూడా ఇవ్వచ్చు.
ఇది మీ కాన్సెప్ట్. అంటే లీటర్ నాలుగు వందల రూపాయల లెక్కన రిటర్న్ పాలు కొంటాను అనేసి మీరు చెప్పినారు. సో ఇక్కడ దాకా ఓకే. అలాగే మన ఛానల్లో ఒక వీడియో మనం అప్లోడ్ చేయాలంటే మన అందరికీ ఆంధ్ర తెలంగాణలో అందరికీ తెలిసిందే, మనం ఒకటికి నాలుగు సార్లు దాని మీద రీసెర్చ్ చేసి దాంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది, ఇది చేస్తే ఎంతవరకు సక్సెస్ అవుతారు అనేది మనం ఆల్రెడీ రీసెర్చ్ చేసేస్తాం. సో అదే కాన్సెప్ట్లో నేను కొన్ని విషయాలు డౌట్స్ నాకున్నాయి దీని మీద. సో రైతుల తరపు నుంచి నేను నా క్వశ్చన్స్ మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను. దాంట్లో ఎంతవరకు సక్సెస్ రైతులకు చూపిస్తారు మీ మాటలో ఒకసారి తెలుసుకోవాలనుకుంటున్నాను. సో స్టార్టింగ్ ఇప్పుడు మీరే అన్నారు ఒక మాట, సో పాలు మీరు తెచ్చి ఇవ్వాలా అనేసి. సో ఇక్కడితోనే స్టార్ట్ చేద్దాం. సో ఇప్పుడు ఫామ్ వచ్చేసి గూడూరు సంతలో ఉంది, ఇది సంతకాడు ఉంది, సంత అనేసి అనుకోవచ్చు. కావలిలో ఒక పర్సన్ మీ దగ్గర నుంచి ఒక ఇరవై మేకలు కొన్నారు, ఒక రెండు పోతులు కొన్నారు. కావలి అంటే మనకి ఇక్కడ నుంచి ఒక హండ్రెడ్ నైంటీ కిలోమీటర్స్ వచ్చేస్తుంది. సో అక్కడి నుంచి ఆ పాలు ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ మీరు తెచ్చి ఇవ్వాలా అంటున్నారు, అది ఎంతవరకు సాధ్యమవుతుంది?
అయితే మనం ఏంటంటే ఇక్కడ ఫోర్ హండ్రెడ్ రూపీస్కి మనం లీటర్కి వాళ్ళకి ఇస్తున్నప్పుడు జనరల్ ట్రాన్స్పోర్ట్నైనా వాళ్ళు ఉపయోగించుకొని మనకి పాలను అందజేయచ్చు.
ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది ఎవరు భరించాలా?
ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ రైతు రైతే చూసుకోవాలండి.
రైతే. సో మంచిది, మీరు అడిగిన చెప్పిన దానికి మొదట దాంట్లో తీసుకుందాం. సో ఇంకా ఈ జాతి గురించి మాట్లాడుకుందాం అండి. సో మీరు మేక పాలల్లో ఇందాక ఎలర్జీది తక్కువ ఉంటుంది ఇంకొకటి అన్నారు. సో దీని మెయిన్ కాన్సెప్ట్ ఇది మన ఆంధ్రాది కాదు, ఈ బ్రీడ్ వచ్చేటప్పటికి నార్త్ ఇండియాకి సంబంధించింది, రాజస్థాన్ అజ్మీర్ ఏరియాలో ఇది దొరుకుతుంది మనకు. సో అంత దూరం వెళ్ళేసి ఈ బ్రీడ్నే ఎంచుకోవడానికి గల రీజన్ ఇందాక మీరు చెప్పారు, కాకపోతే నేను ఇంకోసారి మిమ్మల్ని అడుగుతున్నాను.
అదే మా ఈ సబ్బుకు కావాల్సినటువంటి ఆ ప్యూరిటీ కోసం కానీ, తర్వాత వచ్చేసి క్వాంటిటీ, మనకి మిగతా జాతులతో పోలిస్తే ఈ మేక ఎక్కువ దిగుబడి ఇవ్వటం, ఇది బేబీకి ఫీడింగ్ ఇచ్చేటప్పుడు ఆ టైంలో వచ్చే ఉత్పత్తి మిగతా మేకల కంటే దీనిది అధికంగా ఉంటుంది. తర్వాత ఈ సబ్బుకి కావాల్సినటువంటి పాలల్లో వాసన అనేది ఎంత తక్కువ ఉంటే అంత మంచిది. సో అందువల్ల ఆ వాసన కూడా మిగతా మేక పాలతో పోలిస్తే దీని వాసన చాలా తక్కువ.
సో గురుగారు, మీరు ఈ బ్రీడ్ సెలెక్షన్ చేసుకునేటప్పుడు మీరు దీని మీద రీసెర్చ్ చేసి ఉంటారు ఆల్రెడీ. సో నేను నాకు ఈ బ్రీడ్ మీద ఐడియా ఉంది, నేను రీసెర్చ్ చేస్తున్నాను. సో మీరు మెయిన్ పాల మీదే డిపెండ్ అవుతారు కాబట్టి సో ఇది ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది ఒక పీరియడ్లో, ఒక ఒకసారి ఈనిన తర్వాత ఎన్ని నెలలు పాలు ఇస్తుంది, రోజుకు ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది, ఇలాగా యావరేజ్ మీద ఫైనల్గా ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది అనేసి మీరు అనుకుంటున్నారు?
ఈ సిరోహి జాతి మేకలు మనకి సంవత్సరంలో రెండు సార్లు డెలివరీ అయ్యే అవకాశాలు ఉందండి. అంటే రెండు కాన్పులు అవుతాయి సంవత్సరానికి. సో రెండు కాన్పులలో మనకి అంటే ఆరు నెలలు ఇస్తుందండి ఇది పాలు. ఈ రెండు సంవత్సరం మొత్తం మీద గాను ఆరు నెలలు ఇది పాలు ఇస్తుంది. సో లాక్టేషన్ పీరియడ్ ఏదైతే ఉందో, అంటే బేబీ పుట్టినటువంటి ఆ మొదటి నెల ఆ మంచి పోషణగా మనం దానికి అందిస్తూ దాన్ని కరెక్ట్గా కానీ మెయింటైన్ చేయగలిగితే మనకు దాదాపు ఒక లీటర్ నుంచి ఒకటిన్నర లీటర్ వరకు ఇస్తుంది. అయితే రాను రాను ఏంటంటే మనకు ఆ చివర ముప్పై నలభై రోజులకు వచ్చేటప్పటికి కూడా క్వాంటిటీ కొద్దిగా తగ్గుతూ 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 మనకి హాఫ్ లీటర్ నుంచి కూడా eight hundred M L, seven fifty M L వరకు కూడా ఇది ఖచ్చితంగా పాలిస్తుందండి.
ఇక్కడ నేను రెండు డౌట్లు రేస్ చేస్తాను దీంట్లో. మొదటిది వచ్చేసి మీరు సంవత్సరానికి రెండు ఈతలు అన్నారు. సో నా లెక్క ప్రకారం పద్నాలుగు నుంచి పదహారు నెలలు పడుతుంది అనేసి నేను అనుకుంటున్నాను. అంటే కరెక్ట్గా అనుకున్న టైంకి ఏది జరగదు. సో అది ఒకటి. రెండోది వచ్చేటప్పటికి ఏంటంటే మీరు పాలు వన్ అండ్ హాఫ్ లీటర్ నుంచి వన్ లీటర్ దాకా అంటున్నారు. సో అంత ఇదిగా పాలు తీయగలిగితే మేక వీక్ అయిపోతుంది, అంత పాలు రావేమో అనేసి నేను అనుకుంటున్నాను. ఈ రెండింటి మీద మీ సమాధానం ఏమంటుందా? మొదటిది లీటర్ ఒకటిన్నర లీటర్ అనేది సాధ్యమయ్యే పని కాదు, అది అయితే మేక వీక్ అయిపోతుంది ఒకటి. రెండోది మీరు సంవత్సరానికి రెండు ఈతలు అనేసి ఖచ్చితంగా చెప్పేశారు, అది పద్నాలుగు నుంచి పదహారు నెలలు పడుతుంది అనేది నా నేను చెప్పే మాట.
కరెక్టే బ్రదర్, మీరు చెప్పినట్టు మరి ఆ క్వాంటిటీ ఆఫ్ మిల్క్ మనం నేరుగా మేక నుంచి పూర్తిగా తీసినప్పుడు ఏమవుతుందంటే మేక ఖచ్చితంగా వీక్ అయిపోతుంది. సో వాళ్ళు కూడా ఏంటంటే మేకని తీసుకెళ్ళాము సరే ఉంచు ఉంటే పాలిస్తుంది కదా అంటే కాదు కదా, అక్కడ నుంచి ప్రొడక్షన్ రావాలంటే దానికి తగ్గటువంటి పోషణ అవన్నీ కూడా చూసుకోవాలి. దానికోసంగా మేము ఏంటంటే మా దగ్గర స్పెషల్ టీం ఉన్నారు. ఇది వీటికి సంబంధించిన దానాలు కానీ తర్వాత వీటికి సంబంధించిన పోషక పదార్థాలు ఏమేమి వాడాలనేది అని కూడా మేమేంటంటే వాళ్ళకి గైడెన్స్ ఇస్తాము. ఆ గైడెన్స్ టిప్స్ని ఫార్మర్స్ కానీ రెగ్యులర్గా పాటిస్తే ఆ లాక్టేషన్ పీరియడ్ మేము ఏదైతే చెప్పామో ఆ క్వాంటిటీ ఖచ్చితంగా రీచ్ అవుతారండి. లేదు అని అంటే ఇంకా మీరు చెప్పినట్టుగా రైతు పాలని ఆ విధంగా పిండినప్పుడు అది బలహీన పడిపోవటం, చిక్కిపోవటం అలాగనే జరుగుతుంది.
సో దీనికి ఫీడ్ ఫార్ములా అనేది మీరు చెప్తారు, గైడెన్స్ ఇస్తారు అనేది మీ వర్షన్. సో అలాగే ఇక్కడ ఈ లాక్టేషన్ పీరియడ్ ఏదైతే ఉందో ఈతకాలం మీరు సంవత్సరానికి రెండు అని చెప్పారు కదా, దీనికి మీరు ఏం సమాధానం చెప్తారండి?
అదేనండి ఇందాక మీరు నేను చెప్పినట్టుగా ఈ పాల ఉత్పత్తి కోసం మనము ఈ మేకలకి ఏదైతే సరి అయినటువంటి దానా, సరైన పోషకాలు, సరైన మెయింటెనెన్స్ మనం ఎప్పుడైతే ఇస్తామో అప్పుడు మనకి మొదటి లాక్టేషన్ పీరియడ్లో మనం అనుకున్నటువంటి పాల క్వాంటిటీ రీచ్ అవుతున్నాము. సో అలాగే ఆ పోషకాలను అదే విధంగా దానికి అందిస్తూ ఉన్నప్పుడు అది హీట్కి వచ్చే సమయం కూడా కరెక్ట్గా ఉంటుంది. సో అందువల్ల ఏమవుతుందంటే మనకు మనం అనుకున్నటువంటి ఈ పన్నెండు నెలల్లో కూడా మనకి ఈ రెండు ఈతలకు వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ పోషక విషయంలో కానీ లేదంటే వాటి మెయింటెనెన్స్ విషయంలో కానీ మనం ఏదైనా జాప్యం చేస్తే మీరు అన్నట్టుగానే ఒక రెండు నెలలు ఎక్కువ పట్టే అవకాశం కూడా ఉందండి.
సో కొంతమంది రైతులు అసలు కట్టించకుండా వదిలేస్తే ఇంకెక్కువ పాలు వస్తాయి అనేసి వదిలేసే అవకాశాలు కూడా ఉన్నాయి కదా.
అది ఇంకా ఆ రైతు ఆయన ఆయనకు సంబంధించిన జీవం అది కాబట్టి ఆయన ఇంట్రెస్ట్ ప్రకారం ఆయన చేసుకుంటున్నప్పుడు దానికి మనం చేయగలిగింది ఏం లేదు కదా.
రాజుగారు, ఇక్కడ మనకు ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే వెదర్కి సంబంధించి. అంటే ఇవి మనకు టూ థౌజండ్ కిలోమీటర్ దూరం నుంచి పక్క రాష్ట్రాల నుంచి మనం ఇక్కడికి వచ్చి తీసుకుని వచ్చి పెడుతున్నాం. సో వెదర్ ఎంతవరకు సపోర్ట్ చేస్తున్నాయి ఇక్కడ దీనికి బ్రతికే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయనేసి మీరు అనుకుంటున్నారు?
ఈ వెదర్కి వచ్చేటప్పటికి వెదర్ వల్ల ఇవేమి ఇబ్బంది పడుతున్నట్టు ఏం లేదండి. ఎందుకనంటే అక్కడ వెదర్తో పోలిస్తే అక్కడ ఉండేటటువంటి టెంపరేచర్స్, అక్కడ ఉన్నటువంటి చలి కానీ వేడి కానీ, చలి ఎక్కువగా ఉంటుంది, ఎండాకాలంలో ఎండ చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ రెండు వాతావరణ పరిస్థితులకి ఇవి ఉండగలిగినప్పుడు మనది ఇక్కడ వచ్చేసి మోడరేట్ టెంపరేచర్ కాబట్టి ఈ వాతావరణ విషయంలో ఇదేమి ఇబ్బంది పడదు ఈ జాతి మేక. అయితే ఇక్కడ రైతులకి ఇంకొక మంచి విషయం కూడా ఏం జరుగుతుందంటే, ఇప్పుడు మేము అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ తీసుకో చేసి తీసుకొని వచ్చిన తర్వాత ఈ మేకలన్నింటినీ మేము క్వారంటైన్లో పెడతాం. క్వారంటైన్లో పెట్టి
పది రోజులు పడుతుంది ఈజీగా. ఈ పది రోజులు ఏవైతే నిలబడతాయో.
ఈ డెత్ రేషియో ఏదైతే ఉందో, ఈ వాతావరణానికి అడాప్ట్ కాకపోయినా ఏదైనా ట్రాన్స్పోర్ట్లో వచ్చేటప్పుడు ఏదైనా జరిగినప్పటికీ కూడా మేకలకి అవన్నీ అక్కడే క్లోజ్ అయిపోతాయి. సో ఏవైతే ఈ ఈ వాతావరణానికి వీటికి ఇక్కడ నిలబడతాయో అవే మా దగ్గరికి ఫామ్కి వస్తాయి. సో ఆ వాటినే మేము రైతుకి విక్రయిస్తాం కాబట్టి వాళ్ళకి డెత్ రేషియో అనేది చాలా తక్కువ. అయితే నేరుగా దీ దీనివల్ల ఏమవుతుంది, ఒకవేళ రైతు కనుక నేరుగా రాజస్థాన్ నుంచి కొనుగోలు చేయాల్సి ఉంటే ఈ డెత్ రేషియో యొక్క భారం అనేది నేరుగా రైతు మీద పడుతుంది. సో ఈ రైతు మీద ఆ భారం పడకుండా కూడా ఉంటుంది ఈ ఈ విధంగా కానీ చేయగలిగితే. సో అందువల్లే మేము ఏంటంటే ఈ ట్రాన్స్పోర్టు, డెత్ రేషియో ఇవన్నీ ఉండటం వల్ల మేము ఏంటంటే కేజీ ఐదు వందల రూపాయలు చేస్తున్నాం. అయితే ఇప్పుడు బయట రైతులు రాజస్థాన్కి వెళ్ళి ఒక పది పదిహేను కొనుక్కొని రావాలంటే కూడా అది అయ్యే పనే కాదు. మాకు ఈ మేకలను బయట మామూలుగా అడవికి అలా తీసుకెళ్ళినప్పుడు కూడా బయట తిప్పటానికి, సో ఆ బయట ఉన్నటువంటి అది కూడా ఇవి తింటున్నాయి, తిని బాగానే ఉంటున్నాయి. అలాగే ఫార్మింగ్ ఎవరైనా మెయింటైన్ చేసే వాళ్ళు ఉంటే కూడా మనకి మామూలుగా బయట మేక గొర్రె అవి తినేటువంటి ఫుడ్ కూడా ఇవి తింటున్నాయి. ఆరోగ్య సమస్యలు కూడా ఏమి రావట్లేదు, బాగానే అది అడాప్ట్ అవుతున్నాయి.
నేను కూడా కొన్ని రీసెర్చ్ చేశాను. దాంట్లో నాకు తెలిసిన విషయం కూడా ఏంటంటే వెదర్ ప్రకారంగా అంత పెద్దగా ఇబ్బంది లేదు, కానీ చేసుకోవడం కష్టమవుతుంది ఒకటి. ఫీడ్ విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే మీరు అన్నట్టుగా మనం ఇచ్చే ఫీడ్ని బట్టి వాటి గ్రోత్ ఎదుగుదల అనేది కనిపిస్తూ ఉంది, లేదంటే అది కొద్దిగా ఆగిపోతా ఉన్నారు. సో బ్రదర్, ఇక్కడ దాకా ఒక వర్షన్ నుంచి చూస్తే బాగానే ఉంది. సో ఇంకా నేను ఫైనల్గా ఒక మాట చెప్తాను. ఇప్పుడు నేను మీ దగ్గర నుంచి ఒక పది మేకలు తీసుకున్నాను, తొమ్మిది మేకలు ఒక పోతు తీసుకున్నాను.
సో మీరు చెప్పే లెక్క ప్రకారం అయితే మీరు మేకలు ఇచ్చేటప్పుడు నెల నుంచి రెండు నెలల లోపల ఈంతాయి అనేసి చెప్పున్నారు. ఈ నెల రెండు నెలలు నేను కష్టపడి నేను ఇవన్నీ చేసిన తర్వాత.
నేను పాలు తీసి అన్ని స్టోరేజ్ చేసుకునేసి మీరు తీసుకోకపోతే నా పరిస్థితి ఏంటి?
పాలు స్టోరేజ్ చేసి తీసుకుపోవటం అనేది ఏమి ఉండదండి. ఎందుకనంటే మాకు ఈ న్యాచురల్ మిల్క్ కోసమే మేము ఈ పాలని ప్రొడక్షన్ చేసుకోవటం, పాలే మాకు డిమాండ్.
పాలు మా డిమాండ్. సో కాబట్టి తీసుకోకపోవటం అంటే అయితే ఏమి ఉండదు. అయితే ఒకవేళ ఇప్పుడు ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నట్టుగా ఏదో ఈ గాడిద పాలు వ్యాపారం ఏదో పెట్టి వాళ్ళు నష్టపోయారు. సో అలా అటువంటి
రాజు గారు, చిన్న మిమ్మల్ని ఆపుతున్నాను, నేను దీని గురించే మాట్లాడదాం అనుకుంటున్నా. ఈ గాడిద పాలు అనేసి, గాడిద ఫార్మింగ్స్ అనేసి చెప్పారు కదా.
చెప్పండి. అదే ఇప్పుడు వరకు కూడా చాలా మంది
ఇక్కడ నాకు ఇది ఎందుకు నేను చెప్ రేస్ చేస్తున్నానంటే, ఒక సబ్స్క్రైబర్, నా సబ్స్క్రైబర్ అన్న నేను డైరీ పెట్టాను, ఇది సక్సెస్ కాలేదు, ఎత్తేసాను, నేను గాడిదల ఫామ్ పెట్టాలనుకుంటున్నాను, ప్రస్తుతానికి అమౌంట్ లేదు, నా ఇల్లు తాకట్టు పెట్టేసి లేదా ఇల్లు అమ్మేసైనా అక్కడ చాలా బాగా ఉంది అంటున్నారు కాబట్టి బెంగళూరులో మంచి మార్కెట్ ఉంది అంటున్నారు, నేను చేద్దాం అనుకుంటున్నాను, మీ సలహా ఏంది అనేసి అడిగారు ఆయన. సో ఆ టైంలో ఆయన ఆయన ఇల్లు అమ్మేసో లేదా ఇల్లు తాకట్టు పెట్టేసో చేస్తుంటే ఈరోజు గాడిద పాల మీద, గాడిద ఫార్మింగ్ మీద ఎంత పెద్ద స్కామ్ ఉందో మనకు తెలిసిందే. అలా అవ్వదు అనడానికి ఏంది అనేసి నేను మీకు ఆ క్వశ్చన్ అడగడం, అంటే తప్పుగా అర్థం చేసుకోబాకండి.
కరెక్టేనండి, మీరు మంచి ప్రశ్న అడిగారు. ఈ ప్రశ్న వల్ల ఏంటంటే మనం చెప్పే సమాధానము ప్రజలకి ఖచ్చితంగా తెలియాలి. ఎందుకంటే గాడిదలు పాలుతో సబ్బులు తయారు చేస్తామని చెప్పి కంపెనీలు పెట్టడం జరిగింది, దాంట్లో రైతులు నష్టపోవడం జరిగింది. అయితే గాడిద పాలతో సబ్బులు తయారు చేయటం అనేది అదేమి స్కామ్ కాదు, అదేమి కాదు. కానీ అయితే గాడిదలు ఎక్కువ ధరకి కొన్నారు. తర్వాత వచ్చేసి కంపెనీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పాలు తిరిగి కొనలేదు. సో ఈ గాడిదని ఏం చేయాలనేది రైతుకి అర్థం కాని పరిస్థితి వచ్చి నష్టపోయాడు. అయితే మేకల విషయానికి వస్తే ఆ విధంగా జరిగే అవకాశమే లేదండి. ఎందుకంటే కూడా మేము మీకు ఇచ్చేది కూడా ఏంటంటే ఈ టెన్ ప్లస్ నైన్ ప్లస్ వన్లో మీకు అన్నీ కూడా ఏంటంటే సూడి మీద ఉన్నటువంటి మేకల్ని మేము మీకు అమ్ముతున్నాం. అంటే ఆల్రెడీ ప్రెగ్నెంట్లో ఉన్నటువంటి దాన్ని అమ్ముతున్నాం. వాళ్ళకి పిల్ల పుట్టిన తర్వాత ఇంకా దాని వాల్యూ పెరుగుతుంది. ఎట్లా అంటే ఇప్పుడు దాన్ని రైతు మార్కెట్లో కటింగ్ అమ్ముకున్నా కూడా తను తన పెట్టుబడి కంటే కూడా ఎక్కువ లాభమే అతను పొందుతాడు. అంటే దీంట్లో రైతు ఎటువంటి పరిస్థితుల్లో కూడా నష్టపోయేదానికి అవకాశమే లేదండి.
సో ఫైనల్గా ఫైనల్గా అతను చేసిన కష్టం ఏదైతే ఉందో అది వృధా పోవచ్చు, కానీ నష్టం అనేది ఉండదు అనేది మీ ఒపీనియన్. సో రాజుగారు, ముందు మీరు లోకల్ మార్కెట్ని టార్గెట్ చేస్తున్నారు కాబట్టి చుట్టుపక్కల ఉండే రైతులు రావాలంటే ఇప్పుడు మనకు గూడూరు సంత అంటే అందరికి తెలిసిందే. ఆ సంత వరగల్లి రోడ్ తిరగగానే లెఫ్ట్ సైడ్లో మనకి ఫామ్ అనేది ఉంది. సో ఇక్కడికి వచ్చాక మీ ప్రాసెసింగ్ ఎలా ఉంటుందండి, వాళ్ళకి ఎన్ని మేకలు ఇస్తారు, ఎలా ఇస్తారు, వాటి గురించి డీటెయిల్స్ ఒకసారి.
సో వాటికి సంబంధించి ఇప్పుడు మా కాంటాక్ట్ డీటెయిల్స్ అన్ని ఇస్తాము. సో మా టెలికాలర్స్ సంబంధించినటువంటి ఆ నెంబర్స్ కానీ, తర్వాత మా మెయిల్ ఐడీస్, తర్వాత వచ్చేసి మా అడ్రస్, ఇవన్నీ కూడా మీకు ఇస్తాము. సో మీ ఛానల్ ద్వారా మరి వాటిని రైతులకి కానీ తెలియజేస్తే వారు నేరుగా మా ప్లాంట్కి, మా ఫ్యాక్టరీకి, మా ఆఫీస్కి వచ్చి వాళ్ళు విజిట్ చేసి, సో వారికి ఇంకా ఏదైనా సందేహాలు ఉన్నా కూడా ఆ సందేహాలకి సలహాలు పొంది, సమాధానాలు పొంది ఇక్కడే రైతులు విక్రయించుకునే విధంగానే మేము ఏర్పాట్లు చేస్తామండి.
సో ముందు చెప్పిన గైడెన్స్ అన్నీ ఇచ్చిన తర్వాతే వాళ్ళకి నచ్చిన తర్వాతే మీరు జీవాలు అనేవి అమ్మడం జరుగుతుంది.
అవునండి,
సో ఎవరైనా వచ్చి నాకు పది మేకలు కావాలా, పదిహేను మేకలు కావాలా, నాది రాజమండ్రి లేదా నాది తమిళనాడు ఇలా అడిగితే వాళ్ళకి ఇస్తారా లేదంటే ఎలాగండి ప్రాసెస్?
ఇస్తామండి. ఇప్పుడు వాళ్ళ ఎవరైతే ఆసక్తికరంగా ఉన్నారో దీని ఇప్పటి వరకు మీ ఈ వివరాలన్నింటినీ కూడా విన్న తర్వాత ఆసక్తిగా ఉన్న వాళ్ళు వస్తే వాళ్ళకి ఖచ్చితంగా కావాల్సినటువంటి గైడెన్స్ ఇచ్చి మేము ఇక్కడ నుంచే వాళ్ళకి సప్లై ఇస్తాం.
అంటే ఆ పది మేకలు వాళ్ళు రాజస్థాన్కి వెళ్ళి తీసుకొని రాలేరు, దూరం అయిపోతుంది కాబట్టి ఇక్కడ దగ్గర ఉందనేసి పది మేకలు తీసుకుని వెళ్ళిపోతారు.
అవును.
వాళ్ళు పాలు మీకు రిటర్న్ ఇచ్చే ఉద్దేశం వాళ్ళకి లేదు, మీకు ఇస్తాం చేస్తాం అనేసి చెప్పి తీసుకుని వెళ్ళిపోతారు. అలాంటి పక్షంలో అవకాశం ఉందా?
అలాంటి పక్షంలో అవకాశం అంటే అండి, ఇప్పుడు మ్యాక్సిమం మేము ఆ పాల కోసమే. సో ఇప్పుడు రైతు కేవలం పా పాలు మాకు వస్తాడనే మేము ఆ ఉద్దేశంతోనే మేము రైతుకి మేకల్ని ఇప్పుడు ఈ ట్రాన్స్పోర్టు ఈ రిస్కులు కూడా మేము ఫేస్ చేస్తూ అవన్నీ మేము చూసుకుని అమ్ముతుంది ఆ పాల కోసమే. ఎందుకంటే అవి న్యాచురల్గా ఉండాలి కాబట్టి.
సో చాలా thank you రాజు గారు, మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చారు. సో మీరు ఏదైతే టార్గెట్ అనుకున్నారో దానికి రీచ్ అవ్వాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది సంత దగ్గర ఉండడం వల్ల ఏంటంటే మార్కెట్ బాగా జరుగుతుంది అనేసి నా ఒపీనియన్. కాకపోతే మీకు పాలు హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్ వస్తుందా లేదా అనేది మాత్రం కొద్దిగా డౌట్ ఆ విషయంలో మాత్రం.
లేదండి, ఇవ్వాలి. ఎందుకంటే వాటిని పట్టించుకునేది ప్రస్తుతము మేము ఉన్నాం. వాళ్ళకి ధైర్యంగా రా మన రైతులు తీసుకున్న రైతులకి ధైర్యంగా ఎవరున్నారంటే మేము ఉన్నాం. వాటికి సంబంధించిన ఆరోగ్య విషయం కానీ, పోషణ విషయంలో కానీ, తర్వాత వాటికి ఏదన్నా ఏది కావాలన్నా కూడా మమ్మల్ని అప్రోచ్ అయితే ఖచ్చితంగా మేము వాళ్ళకి అందుబాటులో ఉంటాం. ఇక్కడ మేము వాటికి సపరేట్గా టీం పెట్టాము, డాక్టర్స్ ఉన్నారు. సో వారి గైడెన్స్ తోటి వాళ్ళు ఖచ్చితంగా చేసుకుంటారు కాబట్టి మాకు పాలు ఇస్తారని మాకు పూర్తి నమ్మకం ఉందండి.
సో thank you అండి.